మునగ ఆకుని ప్రతిరోజు పదిహేను గ్రాముల చొప్పున తీసుకుంటూ ఉంటే గుండె జబ్బుల్లో ముఖ్యంగా కొరోనరీ ఆర్టరీస్లో బ్లాక్స్ రావటానికి కారణమయ్యే కొవ్వుల్ని, చెడ్డ కొలెస్ట్రాల్ని కరిగించటానికి ఇది బాగా ఉపయోగపడుతున్నాయని రుజువవుతున్నది. ముఖ్యంగా ఈ మునగాకు వాడటం వల్ల ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ లాంటివి ప్రధానంగా పదమూడు పర్సెంట్ గ్లూకోజ్ స్థాయిలు రక్తంలో తగ్గటానికి ఉపయోగపడుతున్నాయని, అట్లాగే ముప్పై పర్సెంట్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గటానికి, రక్తంలో ఉండే చెడ్డ కొవ్వులు ట్రైగ్లిజరైడ్స్ లాంటివి ఎయిటీ సిక్స్ పర్సెంట్ తగ్గటానికి మునగాకు ఉపయోగపడుతున్నదంట. ఈ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉండటం వల్లే రక్తనాళాల్లో ముఖ్యంగా గుండె లోపల బ్లాక్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, పూడికలు. వాటిని తగ్గించటానికి ఈ మునగాకు బాగా ఉపయోగపడుతుందట.